మానవ సమాజాన్ని సన్మార్గంలో నడిపే శక్తి భగవద్గీతకు ఉందని హెచ్డిపిపి కార్యదర్శి శ్రీరామ్ రఘునాథ్ అన్నారు. టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో తిరుపతిలోని అన్నమాచార్య కళామందిరంలో భగవద్గీత శ్లోకాల కంఠస్థ పోటీలలో విజయం సాధించిన విద్యార్థులకు ఆదివారం ఉదయం బహుమతుల ప్రధానోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆధ్యాత్మిక కోణంలో మనిషి ఎలా జీవించాలో భగవద్గీత తెలియజేస్తుందని తెలిపారు. చెడు మీద మంచి విజయం సాధించడమే గీతా సారాంశమని తెలిపారు. చిన్న వయసులోనే భగవద్గీత శ్లోకాలను శాస్త్రబద్ధంగా పఠించడం, దానిలోని సందేశం అర్థం చేసుకుంటే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చునని తెలిపారు. అనంతరం గీతా జయంతి వేడుకల్లో మొదటి విభాగంలో ప్రథమ బహుమతిని కేపీ ముకుంద, ద్వితీయ బహుమతిని కేపీ శ్రీ, తృతీయ బహుమతి వైష్ణవి పొందారు. రెండవ విభాగంలో నిశాంత్ చక్రవర్తి, మూడవ విభాగంలో ఉమా మహేశ్వరి బహుమతులను గెలుపొందారు. విజేతలకు హిందూ ధర్మ ప్రచార పరిషత్ కార్యదర్శి శ్రీరామ్ రఘునాథ్ బహుమతులను ప్రదానం చేశారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రంలో 59 కేంద్రాలతో పాటు చెన్నై, బెంగళూరులో ఈ గీతా జయంతి వేడుకలను హిందూ ధర్మ ప్రచార పరిషత్ తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో భగవద్గీత కంఠస్థ పోటీలు జరిగాయి. దాదాపు 8500 మంది బాలబాలికలు ఈ పోటీలో పాల్గొన్నారు. పోటీలకు ఆముదాల మురళి, కేటీవీ రాఘవన్, సునీత తదితరులు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. న్యాయ నిర్ణేతలకు హెచ్డిపిపి కార్యదర్శి సన్మానించారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా HDPP AEO C Satyanarayana, programme coordinator Kokila తదితరులు పాల్గొన్నారు.